A P రాజకీయాలు వాడివేడిగా జరుగుతున్నాయి కదా,
అవునండి.
ఇక్కడ అనుభవం నేత ఒకరైతే కొత్త వాళ్ళిద్దరు, ముగ్గురులో ఎవరిని సీఎం పీఠం వరిస్తుందని మీరు అనుకుంటున్నారు?
అవునండి. నాకైతే నారా చంద్రబాబు నాయుడు అనిపిస్తుందండి.
ఓకేనా?
అవును.
అలాగే కేసీఆర్ గారు టీఆర్ఎస్కి సపోర్ట్ చేయడంపై మీ అభిప్రాయం ఏంటి?
కేసీఆర్ గారు ఆహ్, మన రాష్ట్రం మీద అతను ముద్ర వేయాలనుకుంటున్నాడు. అది జరగని పని. ఎందుకంటే మన ప్రజలు అనేవాళ్ళు చైతన్యంతో ఉన్నారు. కాబట్టి అది ఎప్పుడు కూడా టీఆర్ఎస్ తాలూకా అభిప్రాయాలు మన మీద రుద్దరని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే అది గౌరవంగా కూడా ఉండదు. ఎందుకంటే మన రాష్ట్ర ప్రజలు ఇండిపెండెన్స్‌ని కోరుకుంటున్నారు. అంతేగాని పక్క రాష్ట్రంలో వాళ్ళ తాలూకా అభిప్రాయాల మీద మనం ఆధారపడి ఓటేయడం అనేది మూర్ఖత్వం. అది ఎప్పటికీ కూడా జరగదు. ఎందుకంటే ప్రజలందరూ చైతన్యంతో ఉన్నారు.
ఓకే. అలాగే అన్న, కేసీఆర్ గారు చంద్రబాబుకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను ఇస్తాను అంటున్నారు. ఆ గిఫ్ట్ ఏదై ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
హ్మ్. నాకు తెలిసి అక్కడ ఉండే లోకల్‌గా ఉండే ప్రజల్ని, నాయకుల్ని బెదిరించి అక్కడ ఎవరికైతే ఆస్తులున్నాయో వాళ్ళని బెదిరించి వాళ్ళ చేత ఇక్కడ నామినేషన్‌లు వేయకుండా లేకపోతే ప పరోక్షంగా ప్రలోభ పెట్టడం అటువంటివి జరిగుండొచ్చని నా అభిప్రాయం.
అలాగే ప్రస్తుత రాజకీయ ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అయినా స్పష్టమైన వైఖరితో వచ్చారు గానీ ప్రస్తుతానికి ఆ వైఖరి అనేది సడలిందని నేను నా అభిప్రాయం ప్రకారం ఉన్నది. స్పష్టం మొదట్లో ఉన్నంత దూకుడు ఇప్పుడు అయితే ప్రదర్శించట్లేదు అని నాకు అనిపించింది.
అలాగే ఈ ఎలక్షన్లో హంగ్ వచ్చినట్టయితే పవన్ కళ్యాణ్ గారు ఎవరికి సపోర్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసి అది టీడీపీకే సపోర్ట్ ఇస్తారని నా అభిప్రాయం. ఖచ్చితమైన అభిప్రాయం.
అలాగే ఒకవేళ జగన్ గారు ఈ ఎలక్షన్లో కనుక నెగ్గినట్టయితే ప్రస్తుతం జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాల్ని పునరుద్ధరిస్తారని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
సంక్షేమాలను అమలుపరచాలి మరియు రాజధానిగా అమరావతిని కూడా కొనసాగించాలి. అంతేగాని అమరావతిని తీసుకెళ్ళి మరో చోట పెడతానంటే ఇదంతా ప్రజలతో ఆడుకున్న గేమ్ అవుతుంది. ఎందుకంటే ఇది మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి అక్కడ అతని తలాక చంద్రబాబు నాయుడు అయితే ఏవైతే సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారో వాటిని కొనసాగిస్తూ మరికొన్ని అతనికి నచ్చినవి కొనసాగించాలి. ప్రజలకు ఏదైనా న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
అలాగే ప్రస్తుతం చంద్రబాబు గారు ప్రవేశపెట్టినటువంటి చంద్రన్న బీమా లేదా వృద్ధాప్య పింఛను, అలాగే డ్వాక్రా రుణమాఫీ లాంటి పథకాలపై మీ అభిప్రాయం ఏంటి?
నాకున్న అవగాహన ప్రకారం రుణమాఫీ అనేది అది అంతులేని ప్రాజెక్టు కాబట్టి అటువంటి వాటికి చేయూతనివ్వకుండా ఏదైతే లబ్ధిదారులకి, వ్యవసాయదారులకి అయితే గిట్టుబాటు ధర, అలాగైతే యువతకి ఉపాధి కల్పించినట్టుగైతే ఏ ఎవరికి కూడా నిరుద్యోగ భృతి కానీ ఏవి కూడా ఇవ్వక్కర్లేదు. వృద్ధాప్య పింఛన్ అనేది అవసరమే. ఎందుకంటే నేటి సమాజంలో తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లల్ని వదిలేసినప్పటికి కూడా వాళ్ళకి ఒక చేయూత, భరోసా లభిస్తుంది కాబట్టి అటువంటి పథకం పర్లేదు. కానీ ని నిరుద్యోగ యువతకి కన్నా వాళ్ళకి సరైన ఉపాధి కల్పిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.